నిజంగా చెప్తున్నా, చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి నిజంగా.
ఇంకా అయిపోలేదా?
కాలిపోతుంది, కొరుకుతుంటే వేడి చల్లారదు.
మరి veg రోల్స్ ఎలా చేసేద్దామో చూద్దాం రండి. మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ మనము ఎలా కలుపుకుంటామో చపాతీకి అలా కలిపేసుకోవాలి. కలిపే ముందు దాంట్లో వాము కూడా కొంచెం కలుపుకుంటే మనం తిన్నది మన మంచిగా డైజెషన్ అవుతుంది. సో అలా చపాతీలాగా రుద్దేసుకొని మధ్యలో స్టఫ్ పెట్టి చూసారు కదా, అలా అలా రోల్ చేసుకొని అటు ఇటు అట్లా ముందుకు అనేయాలి. మనం మైదా కొంచెం వాటర్లో కలిపి పెట్టుకొని అలా అంటే కొంచెం విడిపోకుండా అతుక్కోవడానికి అలా అనేసుకొని అట్లా అన్ని రోల్స్ చేసేసుకోవాలి. చేసేసుకొని మనం ఆయిల్ అలాగే మరీ ఎక్కువ హీట్ కాదు, మరీ లో కాదు, మీడియంగా పెట్టుకోవాలి. సో అట్లా కలిపేసుకొని అన్ని రోల్స్ కూడా అన్నీ ఇలాగే తయారు చేసేసుకొని వేసేసుకోవాలి. మనం వెజ్ స్టఫ్ కూడా మన దగ్గర ఏమేమి వెజ్జెస్ ఉన్నాయో అవన్నీ కూడా వేసేసుకోవచ్చు. అన్ని వెజ్జెస్ని మనం కొంచెం ఆయిల్ వేసుకొని మామూలుగా వేయించుకుంటాం కదా, అట్లా కొంచెం వేయించుకోవాలి. దాంట్లో ఉప్పు కారం సరిపడా అంతా వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వాటిని మనం పిండిలో ఇందాక రోల్ చేసినట్టు అట్లా రోల్ చేసేసుకుంటే మనం కొంచెం వేయించుకున్నాం కదా, అవి వేయించుకుంటే కొంచెం నూనెలో వేగేసరికి బాగా వేగిపోతుంది అనమాట. ఇవి రెండు తిని ఏదైనా ఒక జ్యూస్ తాగితే చాలు, పొట్ట చాలా అంటే చాలా హెవీగా అయిపోతుంది. ఎంత టేస్టీగా ఉన్నాయంటే క్రిస్పీగా చాలా బాగున్నాయి.
ఇది ఎలా ఉందో చూద్దాం veg రోల్స్. మామూలుగా లేదు. ఈ స్టఫ్ క్యారెట్, బంగాళదుంప, మొక్కజొన్న, ఆనియన్, ఉప్పు కారం అన్నీ హాఫ్ బాయిల్ చేసి ఈ స్టఫ్ సాస్లో తింటూ ఉన్నాం. వేడి వేడిగా కాలుతుంది అండ్ బాగుంది. మధ్య మధ్యలో క్యారెట్ జ్యూస్ తాగితే ఇంకా బాగుంటుంది. ఆ వేడి కంట్రోల్ అయిపోతుంది.
నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి, అద్భుత అంటారు నిజంగా.